మరో బ్రేకింగ్ చూస్తున్నాం. మరికాసేపట్లో రెండో రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై సభలో తీర్మానం పెట్టాలని కాంగ్రెస్ ప్రతిపాదించింది. కేసీఆర్ సభకు వచ్చి సహకరించాలంటూ సీఎం రేవంత్ విజ్ఞప్తి చేశారు. ఇక తాజాగా అమలైన రెండు లక్షల రూపాయల రుణమాఫీపై నేడు అసెంబ్లీలో చర్చ జరగనుంది. ఈ చర్చకు అనుమతించాలని సీఎం రేవంత్ ప్రతిపాదనను స్పీకర్ ఆమోదించారు. రాష్ట్ర బడ్జెట్ను ప్రభుత్వం రేపు ప్రవేశపెడుతుంది. సభ్యులు అవగాహన తెచ్చుకునేందుకు ఈ నెల ఇరవై ఆరున విరామం ఇచ్చి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో పద్దుపై సభలో చర్చించనున్నారు. ఇక ముప్పైన ప్రభుత్వం బిల్లులను ప్రవేశపెట్టనుంది. ముప్పై ఒకటిన ద్రవ్య వినిమయ బిల్లుకు సభ ఆమోదం తెలపనుంది. ఎస్, ఇవాల్టి రెండో రోజు తెలంగాణ శాసనసభ సమావేశాలకు సంబంధించి అప్డేట్స్, అలాగే ఏ ఏ అంశాలు ప్రాధాన్యత అంశాలు, మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ ఏవై స్వామి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. స్వామి, ఇవాల్టి సమావేశాలు నిన్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు బడ్జెట్ ప్రవేశపెట్టిన తరుణంలో ఇవాళ వాడివేడిగా సాగేటువంటి ఛాన్స్ ఏమైనా కనిపిస్తున్నాయా? తెలంగాణ శాసనసభ సమావేశాలు ఎటువంటి విషయాలు చర్చకు రానున్నాయి స్వామి?
రమణబాబు, ఈరోజు రెండో రోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈరోజు శాసనసభలో తొలుత ప్రశ్నోత్తరాల సమయం కొనసాగుతుంది. ఆ తర్వాత నిన్న బీఏసీలో బిజినెస్ అడ్వైజరీ కమిటీలో తీసుకున్న నిర్ణయాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉభయ సభల్లో ఇటు శాసన మండలిలో శాసనసభలో టేబుల్ చేస్తారు. ఆ తర్వాత ప్రశ్నోత్తరాల సమయమే ప్రధానంగా కొనసాగుతుంది. ఈరోజు ప్రతి ప్రశ్నలకు సంబంధించినటువంటి విషయాన్ని చర్చకు వస్తుందని చెప్పేసి కూడా అంతా భావిస్తూ ఉన్నారు. ఒకవైపు నిన్న కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏమి ఇవ్వట్లేదు, ఒకవైపు ఆంధ్రప్రదేశ్తో సహా పలు ఇతర రాష్ట్రాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు, తెలంగాణకి ఏం కేటాయించలేదని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు ఒకవైపు ఇటు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ అటు బీజేపీ పైన ఇటు కాంగ్రెస్ పైన ఎదురుదాడి చేస్తూ ఉంది. మరోవైపు ఈ రోజు శాసన మండలి తొలి రోజు సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. దానికి తోడు ఒకవైపు శాసన మండలి కావచ్చు, శాసనసభలో రెండు రోజు ఈరోజు కొంత హాటాహాట్గా జరిగే అవకాశం అయితే కనబడుతుంది. ప్రధానంగా రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో ఏం సాధించలేకపోయారు, రాష్ట్రం నుంచి ఎనిమిది మంది కాంగ్రెస్ సభ్యులు ఎనిమిది మంది బీజేపీ సభ్యులు గెలిచినప్పటికీ కూడా కేంద్రం నుంచి రాష్ట్రానికి సకాలంలో నిధులు సాధించడంలో విఫలం చెందారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఇటు కాంగ్రెస్ బీజేపీలో ఎదురుదాడి చేస్తూ ఉంది. ఒకవైపు కేంద్రం రాష్ట్రానికి చేసిన అన్యాయం పైన ఈరోజు రిజల్యూషన్ ప్రభుత్వ రిజల్యూషన్ ఒకటి ఉండే అవకాశం ఉన్నట్టు కనబడుతుంది. దానికి తోడు రైతు రుణమాఫీకి సంబంధించిన అంశంలో కూడా కొంత ప్రభుత్వం చర్చకు పెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా పలువురు సభ్యులు గతంలో దివంగతులైన సభ్యులకు సంబంధించిన విషయంలో సంతాప తీర్మానాలు కొనసాగుతాయి. సంతాప తీర్మానాలు ప్రధానంగా గతంలో చనిపోయినట్టు రీసెంట్గా చనిపోయినటువంటి ఒకవైపు సుధాకర్ రావు కావచ్చు, మరోవైపు విరాసత్ రసూల్ ఖాన్ కావచ్చు, ఇటు ధర్మపురి శ్రీనివాసు, రమేష్ రాథోడ్ నలుగురు సంబంధించినటువంటి సంతాప తీర్మానాలు తెలంగాణ శాసన మండలిలో దీనికి సంబంధించి చర్చించి వారికి సంబంధించినటువంటి నివాళులు అర్పిస్తారు. ఆ తర్వాత హైదరాబాద్ సస్టైనబుల్ డెవలప్మెంట్ సంబంధించి ఒక షార్ట్ డిస్కషన్ అయితే కొనసాగుతుందని చెప్పేసి ఈ రోజు అసెంబ్లీ ఎజెండాలో దీని అయితే ఒకవైపు శాసనసభ సంబంధించిన ఎజెండా రూపొందించారు.
ఏ స్వామి స్వామి ఒక్క నిమిషం. కేసీఆర్ ఇవాళ సభకు వచ్చేటువంటి ఛాన్స్ ఏమైనా ఉందా? Already C M Revanth Reddy request కూడా చేశారు, వచ్చి చర్చలో పాల్గొనాలి, మీ మీ అభిప్రాయాలు తెలియజేయాలని గతం గతంలో నుంచి కూడా ఆయన అడుగుతూనే ఉన్నారు. తాజాగా నిన్న మరోసారి కూడా అన్నారు ఆయన.
అంటే ఒకవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నిన్న telangana భవన్లో శాసనసభ పక్ష సమావేశం నిర్వహించుకున్నారు. ఈ సమావేశంలో ఏ అంశాలను telangana శాసనసభలో కావచ్చు, శాసనమండలిలో చర్చకు లేవనెత్తాలి, ప్రభుత్వాన్ని ఏ విషయం నిలదీయాలని సంబంధించి కూడా సభ్యులకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. నిన్న సాయంత్రం ప్రెస్ మీట్లో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి telangana కు కేంద్రం చేసినట్టు అన్యాయం పైన మనం చర్చిద్దాము, ఖచ్చితంగా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ సభలకు రావాలి, చర్చలో పాల్గొనాలని చెప్పేసి ఆయన సవాలు విసిరారు. ఆయన కనుక రాకుంటే ఖచ్చితంగా బీజేపీతోని కుమ్ముక్కైనట్టు అని చెప్పేసి ఆయన కూడా ఒక రకమైనటువంటి ఆరోపణలు అయితే చేశారు. అయితే కేసీఆర్ ఈరోజు సభకు వచ్చే అవకాశం కనబడతలేదు. ఖచ్చితంగా రేపు ఆ బడ్జెట్ సమావేశం బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టే రోజు రేపు మాత్రం వస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్గాలు అంటున్నాయి. దానికి తోడు త్వరలోనే ఒకవైపు రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ సభ్యులంతా కూడా ఇటు మేడిగడ్డ టూర్కు బయలుదేరిపోతున్నారు. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతా వృధా అని చెప్తున్నప్పుడు కూడా ఒకవైపు లక్షలాది క్యూసెక్ల నీరు సముద్రంలో వృధాగా పోతుంది. ఇప్పుడు కీలక సమయంలో నీరు లిఫ్ట్ చేయకుండా ప్రభుత్వం కావాలని చెప్పేసి ఆ ప్రాజెక్టును ఇబ్బంది పెడుతుంది అనేది ఒక విషయాన్ని అయితే తెరపై తీసుకురావడం కోసం బీఆర్ఎస్ సభ్యులు ప్రయత్నం చేస్తారు. మీరు అన్నట్టుగా కేసీఆర్ అయితే ఈ రోజు సభకు వచ్చే అవకాశం కనబడతలేదు. బీఆర్ఎస్ సభ్యులే ప్రధానంగా ఇటు హరీష్ రావు, కేటీఆర్ నేతృత్వంలో వాళ్ళంతా కూడా శాసనసభలో ప్రభుత్వాన్ని అంశాలపైన ఇరుకున పెట్టడం కోసం ఇప్పటికే ఎజెండా సిద్ధం చేసుకున్నారు. మరోవైపు నిరుద్యోగిత అంశం సంబంధించి ఒకవైపు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు, దానికి చట్టబద్ధత కల్పిస్తానని చెప్పేసి ఏదైతే Congress party election సమయంలో హామీ ఇచ్చిందో దానికి సంబంధించి చర్చకైతే ఎజెండా అడ్జర్న్మెంట్ మోషన్ ద్వారా ఎజెండాకు లేవనెత్తాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ సభ్యులు ప్రయత్నం చేస్తున్నారు.
Yes, okay.
రామబాబు.